ఉత్తర Korea supreme leader Kim Jong Un తన భవిష్యత్తు వారసురాల్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడులోనే భార్య రిసోల్ జుయే, పదకొండేళ్ల కూతురు కిమ్ జుయే ఫోటోను వరల్డ్ మీడియాకి ఇచ్చారాయన. వాస్తవానికి కిమ్ కి ఎంతమంది భార్యలున్నారో ఎవరికీ తెలియదు. కానీ బయట కనిపించేది మాత్రం ఈ రిసోల్ మాత్రమే. ఆమె కూతురే ఈ కిమ్ జుయే. మిగతా పిల్లలు లేరా అంటే ఉండొచ్చు. కానీ దక్షిణ కొరియా ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం కిమ్ కు కూతుళ్లే ఉన్నారు, కొడుకులు లేరు. దీంతో తన తర్వాత వారసత్వాన్ని పరిచయం చేశాడు కిమ్. సైనికాధికారుల నుంచి మొత్తం దేశానికి రెండు వేల ఇరవై మూడులోనే సమాచారం ఇచ్చాడు. కిమ్ కు ఏ ప్రోటోకాల్ అయితే ఉంటుందో ఆమె కూతురు కూడా అదే ఉంటుంది. ఉత్తర కొరియా ఏర్పడిన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు అంతా మగవాళ్లే పాలించారు. కానీ దేనికైనా కాలమే సమాధానం చెబుతుందంటారు. సరిగ్గా ఉత్తర కొరియాకు ఒక సైకో క్రిమినల్ నుంచి స్వాంతన దొరుకుతుందనే నమ్మకం అందరిలో ఏర్పడుతుంది. ఎందుకంటే కిమ్ కు వయసు మీద పడుతోంది. పైగా అతని ఆరోగ్యంపై చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే కిమ్ ఎందుకు తన పదమూడేళ్ల కూతురును ప్రపంచ దేశాలు తిప్పుతున్నాడనేది అందరికీ ఆశ్చర్యపరిచే విషయం. ఈ కిమ్ రష్యాకు చాలా దగ్గరయ్యాడు. ఎంతలా అంటే తన దేశ సైనికులను ఆ దేశం తరపున ఉక్రెయిన్ తో పోరాడేందుకు పంపించాడు. పైగా ఉక్రెయిన్ సైనికుల చేతుల్లో ఉత్తర కొరియా సైనికులు చనిపోతున్నారు కూడా. అయినా కూడా అంతర్జాతీయ ఆంక్షలతో తనకు మోస్ట్ పవర్ఫుల్ దేశమైన రష్యా అవసరం చాలా ఉంది. ఎందుకంటే సైంటిఫిక్ టెక్నాలజీ ఆ దేశం అందిస్తుందన్న నమ్మకం ఉంది. అందుకే ఆయన ఏకంగా రష్యా ఎంబసీని ఉత్తర కొరియాలో ఓపెన్ చేయించాడు. దానికి స్వయంగా కిమ్ హాజరయ్యాడు. ఆ వేడుకకు కూడా కిమ్ తన ఫ్యూచర్ వారసురాలైన ఈ కిమ్ జియాను తీసుకెళ్లాడు. అంటే ఖచ్చితంగా ఉత్తర కొరియాకు ఆమెనే నాయకురాలు కాబోతున్నారనేది వాస్తవం. అయితే ఈసారి చైనా పర్యటనకు తన కూతురును తీసుకుని ఏకంగా బుల్లెట్ ప్రూఫ్ ట్రైన్ లో వచ్చాడు కిమ్. సుదూర ప్రయాణం చేసి మరీ చైనాకొచ్చాడు. కూతురును రైల్వే స్టేషన్ దగ్గరే చైనా మంత్రి అధికారులకు పరిచయం చేశాడు. కానీ ఈసారి కిమ్ జుయే స్లిమ్ అయిపోయింది. లావుగా ఉండే కూతురును నాజూగ్గా తయారు చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే లావుగా ఉండడం వలన తను ఎన్ని అవస్థలు పడుతున్నాడో అతనికే తెలుసు. బరువు తగ్గలేకపోవడం అతని వీక్నెస్. బాగా తినటం తాగటం అనేది వ్యసనం. కానీ కొన్నేళ్లుగా గుండె సంబంధిత జబ్బులతో బాధపడుతున్నాడు. అందుకే హెల్త్ మీద కూడా కూతురికి పాఠాలు చెబుతున్నాడని దక్షిణ కొరియా మీడియా వార్తలు వచ్చాయి. అయితే దేశం దాటి ఎందుకు తీసుకొచ్చాడంటే దానికి ఓ కారణం ఉందని దక్షిణ కొరియా మిలిటరీ విశ్లేషకులు చెబుతున్నారు. వాస్తవానికి మొదటి నుంచి చైనా చాలా దగ్గర మిత్రుడు. రష్యా కేవలం దూరపు స్నేహితుడుగానే ఉండేది. కానీ ఉక్రెయిన్ తో యుద్ధంతో రష్యా అధ్యక్షుడు పుతిన్ స్వయంగా ఉత్తర కొరియాతో స్నేహం చేయాల్సి వచ్చింది. చైనా అంతర్జాతీయంగా రష్యాకు మద్దతిస్తోంది, ఆయిల్ కొంటోంది, కొన్ని ఆయుధాలను కూడా సప్లై చేసింది. కానీ తమ సైన్యాన్ని రష్యాకి ఇచ్చేందుకు అంగీకరించలేదు. దీంతో వేరే దారి లేక ఉత్తర కొరియా సుప్రీం లీడర్ కిమ్ ను బ్రతిమలాడుకోవాల్సి వచ్చింది. కానీ తనకు సైంటిఫిక్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కావాలని కోరాడు. ఎందుకంటే కిమ్ తయారు చేసిన మిసైల్స్ కనీసం గాల్లో కూడా లేవడం లేదు. చివరకు వార్షిప్ కూడా మునిగిపోయింది. ఇక కొన్ని చిన్న మిసైల్స్ ఉన్నా కూడా అవి శత్రువుల టార్గెట్ ను రీచ్ అవుతాయో లేదంటే తమ దేశంలోనే పడి వారినే చంపేస్తాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. దీంతో రష్యా అందుకు సరేనంది. ఆ వెంటనే పదివేల మంది సైనికులను రష్యాకు పంపాడు కిమ్. మరోవైపు ఉత్తర కొరియాకు మిసైల్ టెక్నాలజీని బదిలీ చేస్తున్నాడనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ విషయంలో రష్యా కూడా చైనా కంటే ఉత్తర కొరియా స్నేహం బెటర్ అని భావించింది. మరోవైపు ఉత్తర కొరియా కూడా చైనా కంటే రష్యా బెటర్ అని వ్యూహం మార్చింది. చైనా కేవలం పై పై సాయం తప్పితే పెద్దగా ఉపయోగపడేలా టెక్నాలజీని కానీ ఆయుధాలు కానీ ఇవ్వద్దు. కేవలం ఆర్థిక సాయం, మెడిసిన్స్ తో పాటు చిన్న చిన్న సాయాలు మాత్రమే చేస్తుంది. ఇటు రష్యా కూడా చైనాతో స్నేహం అవసరం, వ్యాపారం కోసం ఆయుధాలు అమ్మేందుకు మాత్రమే పనికొస్తుంది. అంతర్జాతీయంగా చైనా పలుకుబడి, మనీ పవర్ ఆ దేశానికి అవసరం. దీంతో రష్యా కూడా అందుకే స్నేహంగా ఉంది. ఇప్పుడు సరిగ్గా చైనా పర్యటనకు కిమ్ తన కూతురిని తీసుకురావడానికి రెండు కారణాలున్నాయంటారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. ఒకటి, చైనాను మచ్చిక చేసుకోవటం. తనకు చైనా చాలా ముఖ్యం, ఫ్యామిలీ బాండ్ కూడా మాకుంది అని తెలపాలనుకుంటున్నాడు. చైనా కొన్నాళ్ల నుంచి తమకంటే రష్యాకు ఎక్కువగా కిమ్ మద్దతిస్తున్నాడని, లోలోన గుర్రుగా ఉన్నాడనే వార్తలు కూడా వచ్చాయి. అందుకే తమది పొలిటికల్ రిలేషన్ కంటే కూడా ఫ్యామిలీ బాండ్ అన్నట్టుగా తన ఫ్యూచర్ వారసురాలని చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ కు పరిచయం చేశాడు. మళ్లీ తన రిలేషన్ ను రష్యా కంటే కూడా చైనాయే క్లోజ్ అనే సంకేతాలు ఇచ్చేందుకు తాపత్రయపడ్డాడు. ఇక రెండో కారణం, తన వారసురాలైన కిమ్ జుయేకి అంతర్జాతీయ ప్రోటోకాల్స్ పరిచయం చేయటం. తమ దేశంలో ఆడిందే ఆట పాడిందే పాట, కానీ మరో దేశంలోకి వెళ్ళినప్పుడు కొన్ని పద్ధతులుంటాయి. తమ దేశంలో మాదిరిగా కాకుండా ఆ దేశ రూల్స్ ని, అంతర్జాతీయ ప్రోటోకాల్ విధానాలను ఫాలో కావాల్సిందే. కిమ్ వస్తున్నాడని ఏకంగా చైనా అధ్యక్షుడు పరిగెత్తుకు రాడు. మంత్రులు లేదా ఇతర ఉన్నతాధికారులు రిసీవ్ చేసుకుని భద్రత మధ్య హోటల్ కు తీసుకెళ్తారు. ఆ తర్వాత సమయం, షెడ్యూల్ ని బట్టి మీటింగ్స్ ఉంటాయి. ఇక ఒక్క నిమిషం కూడా అదనంగా సమావేశాలు ఉండవు. ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అది నేర్పించేందుకు కిమ్ తన కూతురుని తీసుకొచ్చాడు. గతంలో కిమ్ తండ్రి ఏనాడు కూడా విదేశాలకు తీసుకెళ్లలేదు, తనను పరిచయం కూడా చేయలేదు. దీంతో అంతర్జాతీయ సంబంధాలు ఏర్పాటు చేసుకోవటం ఇబ్బందిగా మారింది. చాలా ఏళ్ల తర్వాత కానీ అతనికి ఆ వ్యవహారాలు అర్థం కాలేదు. అందుకే అలాంటి పరిస్థితి తన కూతురికి రాకూడదనే ప్రయత్నం చేస్తున్నాడు కిమ్. అందుకే కిమ్ మాదిరిగా అతని కూతురు కఠినంగా ఉండగలదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి కిమ్ సోదరి Kim Yo Yang future queen అనే ప్రచారం జరిగింది. ఆమె చాలా క్రూరంగా ఉంటారు కూడా, కానీ ఆమెను సైడ్ చేసేశారు. కాకపోతే తన సోదరుడితో కలిసి చైనా పర్యటనకు వచ్చింది. కాకపోతే ఆమె చేతికి ఓ వాచ్ ఉంది, అలాగే బ్యాగ్ కూడా ఉంది. వాచ్ ఏమో ఐడబ్ల్యూసి షఫోసెన్ వాచ్, అలాగే ఫ్రెంచ్ లగ్జరీ బ్యాగ్. వీటిని చూసి అంతర్జాతీయ మీడియా షాక్ గురైంది. విదేశీ పెట్టుబడిదారీ వ్యవస్థ మీద విమర్శలు చేసే వీళ్లు జనాలను పీల్చి పిప్పి చేసి తాము మాత్రం స్విస్ వాచ్లు, ఫ్రెంచ్ బ్యాగులు వాడుతున్నారని దుమ్మెత్తి పోశారు. కాకపోతే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ఎలాంటి ఉత్పత్తులను ఉత్తర కొరియాకు ఎగుమతి చేయకూడదని చాలా ఏళ్ల క్రితమే ఆర్డర్ పాస్ చేసింది. అమెరికా ఆంక్షలు ఉండనే ఉన్నాయి. మరి ఉత్తర కొరియాకు ఇవి ఎలా వచ్చాయంటే స్మగ్లింగ్ ద్వారా అనే టాక్ ఉంది. విదేశీ కార్లను కూడా కిమ్ దిగుమతి చేసుకుంటున్నాడు. అయితే ఆమె ఇప్పుడు కేవలం సేవకురాలిగా తమ కూతురు కిమ్ జుయేకి మద్దతుగానే వస్తుందనేది లేటెస్ట్ టాక్. కిమ్ కూతురికి క్రూరత్వం, అలాగే మగాళ్లను సీరియస్ గా హ్యాండిల్ చేయటం, సైన్యాన్ని కూడా హ్యాండిల్ చేయటంలో ఆమెతోనే శిక్షణ ఇప్పిస్తున్నాడనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక కిమ్ కూతురు కూడా గుస్సీ సన్ గ్లాసెస్ వాడుతోంది. విదేశీ కల్చర్ ను ఆమె వంట పట్టించుకుంది. కానీ ఉత్తర కొరియా ప్రజలు మాత్రం విదేశీ బట్టలు కాదు కదా, కర్చీఫ్ కూడా వాడటానికి వీల్లేదు, వీళ్లు మాత్రం ఏదైనా వాడొచ్చనే విమర్శలున్నాయి. కానీ కిమ్ సైడ్ అయితే మాత్రం ఉత్తర కొరియా కుప్పకూలినట్లేనని టాక్ ఉంది. ఎందుకంటే కిమ్ మరో పదేళ్లు బతికితే ఆమె కూతురుకు అనుభవం వస్తుంది, కానీ దేశం మొత్తాన్ని కంట్రోల్ చేయగలదా అనే అనుమానం ఉంది. ఇక కిమ్ సోదరి తన సోదరుడు లేకుంటే బలవంతంగానైనా దేశాన్ని తన చేతుల్లోకి తీసుకుంటుందనే విశ్లేషకులు కూడా ఉన్నారు. అదే అనుమానం వస్తే తన సోదరుని కూడా చంపుతాడు అనంలో సందేహమే లేదు. ఏదేమైనా కిమ్ ఆరోగ్యం మీదే ఆ దేశ భవిష్యత్ ఆధారపడి ఉంది. ఏ మాత్రం వీక్ గా ఉన్నా కూడా దక్షిణ కొరియా అమెరికా సాయంతో దాడి చేసి ఆక్రమించుకుంటుంది. అదే జరిగితే ఉత్తర కొరియా ప్రజలకు స్వేచ్ఛ దొరుకుతుంది. అందుకోసమే కిమ్ తన కూతురును ఆయుధపరంగా శక్తివంతురాలను చేసేందుకు రష్యాను వాడుకుంటున్నాడు. మరి కిమ్ ఎన్నాళ్లు బతుకుతాడు? ఆయన వయసు కేవలం నలభై ఒక్కేళ్లైనా కూడా తీవ్ర అనారోగ్య సమస్యలతోనే కాలం వెళ్లబుచ్చుతున్నాడు. హఠాత్తుగా ఆయన చనిపోతే మాత్రం ఉత్తర కొరియాకు మంచి రోజులు వచ్చినట్టే. లేదంటే అతనికంటే ఇప్పుడు కనిపిస్తున్న పదమూడేళ్ల కిమ్ జుయే రాక్షసంగా తయారైతే మాత్రం వాళ్ళను ఎవరూ కాపాడలేరు, ఒక్క అమెరికా తప్ప. ఎందుకంటే ఉత్తర కొరియాను ఎప్పుడు ముంచాలా అని యుఎస్ ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తోంది. కిమ్ ను హత్య చేసేందుకు ప్లాన్ కూడా వేసింది, కానీ కుదరలేదు. చివరకు ఉత్తర కొరియాలో కిమ్ ప్రైవేట్ కమ్యూనికేషన్ ను నిరోధించేలా పరికరాలు అమర్చాలనుకుంది. Top secret navy SEAL operation కూడా చేసింది. అణు సామర్థ్యం కలిగిన జలాంతర్గామి ఉత్తర కొరియా తీరానికి చేరుకుంది. అక్కడి నుంచి మినీ సబ్మరైన్ల ద్వారా ఒడ్డుకు చేరారు. కాకపోతే తీరంలో ఉత్తర కొరియా సైనికులు గమనించారు. కాల్పులు కూడా జరిగాయి. కానీ ఆ కాల్పుల సమయంలో సామాన్య ప్రజలను అడ్డుగా పెట్టుకుని సైన్యం పోరాడింది. దీంతో సామాన్య పౌరులు చనిపోతున్నారని సీల్ ఆ ఆపరేషన్ రద్దు చేసింది. రెండు వేల ఇరవై ఐదులోను జార్జ్ బుష్ కోవర్ట్ ఆపరేషన్ మొదలు పెట్టినా కూడా సాధ్యం కాలేదు. ఎందుకంటే నిఘా ఆరెంజ్ లో ఉంటుంది. సరిహద్దు తీరం వెంబడి మూడు వందల అరవై ఐదు రోజుల నిఘా పటిష్టంగా ఉంటుంది. తమకు తెలియకుండా చీమ కూడా దేశంలోకి రానివ్వకుండా కిమ్ జాగ్రత్త పడతాడు. మరి కిమ్ కూతురు ఆ రేంజ్ లో దేశాన్ని నియంత్రించగలదా లేదా? కిమ్ చనిపోతే శత్రు దేశాలు దాడి చేయకుండా ఉంటాయా అనేది కూడా కాలమే సమాధానం చెబుతోంది. అందుకే కిమ్ ప్రతి విషయంలోనూ జాగ్రత్త పడుతూ ఉన్నాడు. మొన్నటికి మొన్న కిమ్ వెళ్లిపోగానే వారు కూర్చున్న ప్లేస్ లో కిమ్ తాకిన ప్రతి వస్తువును నార్త్ కొరియా స్టాఫ్ క్లీన్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియోలో కనిపించిన దాని ప్రకారం పుతిన్ కిమ్ మీటింగ్ ముగించుకుని వెళ్లిపోగానే వారు కూర్చున్న ప్లేస్ ను ఇద్దరు వ్యక్తులు వేగంగా వచ్చేసి క్లీన్ చేశారు. ఒకరేమో కిమ్ కూర్చున్న కుర్చీని తుడిచేశారు. ఇంకొకరు ఆయన వాటర్ తాగిన గ్లాస్ ను అతి జాగ్రత్తగా ట్రేలో పెట్టుకుని తీసుకెళ్లిపోయారు. మీటింగ్ ప్లేస్ లో కిమ్ తాకిన ఫర్నిచర్ ను, ఇతర వస్తువులను చాలా వేగంగా శానిటైజ్ చేశారు. ఇదంతా కూడా కిమ్ హెల్త్ సీక్రెట్ లీక్ కాకుండా, ఆయన డిఎన్ఏ దొరకకుండా నార్త్ కొరియా సిబ్బంది తీసుకున్న చర్యగా తెలుస్తోంది. ఇలా ప్రతి విషయంలోనూ కిమ్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు. అందుకే ఇప్పటి వరకు కూడా ప్రాణాలతో ఉన్నాడు. లేదంటే ఆయనకున్న శత్రువుల ప్రకారం ఈ పాటికి ఏ దేశమైనా సరే దాడి చేసి ఉండేది, ముఖ్యంగా అమెరికా. మరి ముందు ముందు ఏం జరగబోతుందో చూద్దాం. మరి కిమ్ పాలనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.